కబడ్డీ కబడ్డీ అంటూ మొదలైన పోటీలు ఉత్కంఠ భరితంగా సాగాయి. నువ్వా నేనా అన్న రీతిలో ప్రతి క్షణం విజయం జట్ల మధ్య దోబూచులాడింది. ఇందుకూరుపేట మండల కేంద్రంలోని ఎంవీఆర్ హై స్కూల్ మైదానంలో గత 3 రోజులుగా జరుగుతున్న 11వ ఆంధ్ర రాష్ట్ర బీచ్ కబడ్డీ పోటీలు ఆద్యంతం అద్భుతంగా సాగాయి. ఆదివారం ఫైనల్ మ్యాచ్ కు ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విచ్చేసి విజేతలకు బహుమతులు అందజేశారు. ముందుగా ఇందుకూరుపేట చేరుకున్న ఎంపీ వేమిరెడ్డికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అపూర్వ స్వాగతం పలికారు.
వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవ అధ్యక్షులు ఎంపీ గారికి
Thank you sir. అలాగే వెంటనే చాలా సంతోషంతో ఇటువంటి కార్యక్రమాలు చేయడం తెలియజేస్తూ ఈ క్రీడా పోటీలను ఉద్దేశించి దయచేసి పోలీసు వారు మ్యాచ్ దగ్గరికి మెడికల్ డిపార్ట్మెంట్ వారు ఉంటే త్వరగా రావాలి. Tournament of the player men Naveen. Women Vizianagaram team.
వీళ్ళందరూ all of you congratulations, select అయిన దానికి నేషనల్స్కి.
రవి నెల్లూరు బాబు కూర్చోండి నాన్న, కూర్చోండి, కూర్చుంటేనే మ్యాచ్.
చూడడం కూడా నా సంతోషం. మీ అందరికి ఒకటే చెప్పేది, ఓడిపోయినా గెలిచినా స్పోర్టింగ్గా తీసుకోండి. మీరు ముందుకే ఎప్పుడు కూడా మనం గెలవాలనే మనస్తత్వంతో మీరు స్పోర్టింగ్గా తీసుకోవాలా. ఈసారి మళ్ళీ మనం పోటీ ఓడిపోయినా మనం గెలవాలనే పట్టుదలతో మనం గెలవాలని కోరుకొని ఎవరు కూడా ఓడిపోయాం అనేది ఎక్కడ కూడా ఫీల్ కాకూడదు మీ ఎవరు కూడా. ఎందుకంటే ఇది ఒక గేమ్. ఇది ఈ పోటీల్లో ఓడటం గెలవడం అనేది సహజం అది. సో దాన్ని మీరు చాలా కూల్గా తీసుకోవాలా, మనశ్శాంతిగా. ఈసారి మనం గెలవాలని అనుకొని మీ అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, మీ భవిష్యత్తు క్రీడల్లో చాలా ముందుకే భవిష్యత్తు చాలా ఉంది మీ అందరికీ. రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఒకటే చెప్పేది, ఏది తీసుకున్నా ఏ ఆట తీసుకున్నా దాన్ని మనసు పెట్టి మీరు కష్టపడి దాంట్లో మీరు మీ గెలుపు అనేది ముఖ్యం. ఫ్యూచర్లో మీకే తెలియదు మీరు ఏ స్థాయికి మీరు పోతారో. ఈరోజు క్రీడలు చూస్తున్నారు, ఏ స్థాయిలో ఉన్నారు. మీరందరూ అదే గుర్తుపెట్టుకొని ముందు ఆలోచనతో కష్టపడి ఏ పోటీలో ఏ ఆటలో కానీ మీరు కష్టపడి ఖచ్చితంగా ముందుకు పోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. నేను ఒక మాట ఇచ్చాను, రూల్స్ ప్రకారం ఉంటే ఖచ్చితంగా నేను ఆ 6 ఎకరాల్లో డెవలప్ చేస్తాము. చేసి ఖచ్చితంగా ఒక ట్రాక్ కానీ ఒక స్టేడియం లాగా ఒకటి తయారు చేసి మీ అందరికి కూడా ఇందుకూరుపేటలో అది నిలిచిపోయేటట్టుగా చేస్తామని మీ అందరి ముందు చెప్తున్నాను. ఖచ్చితంగా దాన్ని ఇంట్రెస్ట్ తీసుకొని అది జరిగేటట్టుగానే చూస్తానని చెప్తూ మీ అందరికీ కూడా ఒకటే, క్రీడలు అనేది చాలా ముఖ్యం. ఇది లైక్ మార్నింగ్ వాక్ లాగానే ప్రతి ఒక్కరు ఈరోజు ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. పొద్దున్నే లేచి మనం వాకింగ్ చేసినట్టే గేమ్స్ కూడా తెలియని ఎక్సర్సైజ్ బాడీకి. సో మీ అందరినీ కోరుకునేది ప్రతి ఒక్కరూ గేమ్స్ అనేది కానీ మన హెల్త్ అనేది చాలా ముఖ్యం. హెల్త్కి మనం వాకింగ్ కానీ ఈ గేమ్స్ ఇటువంటివన్నీ కూడా ఇంట్రెస్ట్ తీసుకొని పెద్దలు కానీ చిన్నోళ్ళు కానీ ప్రతి ఒక్కరూ పాటించండి. Best of luck to all the players today who have come here. I hope the winners are happy and the losers are also happy.